హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి మత్తయి సువార్త 6వ అధ్యాయము 19వ వచనం నుండి ఈ విధంగా రాయబడి చదువుతున్నాను. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెటయును తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు. నీ ధనము ఎక్కడ ఉండునో అక్కడనే నీ హృదయము ఉండును. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడు, ఆశ్చర్యకర ఆలోచనకర్త, నీకు స్తోత్రాలు. చదవబడిన వాక్యము ద్వారా కొన్ని విషయాలు మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బాగుగా కడిగి పవిత్రీకరించే అమూల్యమైన శరీరమును రక్తమును తీసుకునే యోగ్యత భాగ్యము నాకు నా బిడ్డలకు కలుగు చేసి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ధనవంతులుగా ఉండడం అనేది తప్పు కాదు. ధనవంతులుగా ఉండుట తప్పు కాదు. కానీ మరి పరలోకమందు ధనమును దేవుడు సంపాదించుకోమన్నాడు కదా, మరి ఎలాగా ఇక్కడ సంపాదించుకోకూడదా అనే ఆలోచన కలిగి ఉండొచ్చు. ప్రియా దేవుని బిడ్డలారా, ధనవంతులుగా ఉండుట అనేది తప్పు కాదు. కానీ మీ దగ్గర ఉన్న ధనమును సద్వినియోగం చేసుకొనుట అనేది దాని మీదనే ఆధారపడి ఉంటుంది. చాలామంది పిల్లరా, దేవుని కొరకు ధనవంతులవ్వాలి అనేది కూడా తెలియక జీవిస్తుంటారు. తర్వాత పరలోకములో కూడా ధనవంతులు అవ్వాలి అనేది తెలియక జీవిస్తుంటారు. ఇక్కడ భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు అన్నాడు ఆయన. కూర్చుకొనవద్దు అంటే మరి కూర్చుకుంటున్నాం తప్ప పాస్టర్ గారు అంటే దాని అర్థం ఏంటంటే పిల్లారా, ధనము నీ చేతిలో ఉంటే దాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలో కూడా నీకు తెలియాలి. మెయిన్ అది.
అసలే ధనవంతులు వద్దు అని అంటే దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ అందులో దశమా భాగాలు, ప్రథమ ఫలాలు, స్వేచ్ఛార్పణలు ఇవ్వమని అడిగాడు కదా. మరి ఇవ్వాలనుకుంటే మన దగ్గర డబ్బులు ఉండాలి కదా. దాని అర్థం ఏంటంటే కూర్చుకొనవద్దంటే అస్థిరమైన ధనమును మీరు ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటే అది పరలోకములోనికి వచ్చి మీరు పరలోకములో ధనవంతులు అవుతారో దేవుడు తెలియజేస్తున్నాడు. గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా, రెండు రకములైన ధనవంతులు ఉంటారు క్రైస్తవ సంఘాలలో, విశ్వాసుల్లో. ఆ రెండు రకాలైన ధనవంతులలో ఎలా ఉంటారు అనుకుంటే, ప్రకటనలో 3వ అధ్యాయం 17లో ఆయన చెప్తున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, నేను చదువుతున్నాను. 3వ అధ్యాయము, నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడును, దిగంబరుడనై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధన సమృద్ధి చేసుకొని ఉన్నాను, నాకేమీ కొదువలేదని చెప్పుకొనుచున్నావు. చూసారా? అంటే ఇక్కడ ధనవంతుడే, ఏది కొదువలేదు, సమృద్ధిగా ఉంది, ఆహారం కొదువలేదు, ఐశ్వర్యం కొదువలేదు, బట్టలు కొదువలేదు, ఇల్లు వాకిళ్ళు కొదువలేదు, అన్నీ ఉన్నాయండి. కానీ దేవుడు ఏమంటున్నాడండి అక్కడ? ఆ లవొదికయలో ఉన్నటువంటి ఆ విశ్వాసిని చూసి, నీవు దరిద్రుడవు, దౌర్భాగ్యుడవు. నిజానికి చెప్పాలంటే ఈయన సంపాదించాడు, కానీ దేవుడు ఏమంటున్నాడు? నువ్వు దరిద్రుడవే అంటున్నాడు. మరో పక్క 2వ అధ్యాయంలో అంటాడు ఆయన, 2వ అధ్యాయము 9వ వచనంలో చూసినట్లయితే, స్ముర్నాలో ఉన్నటువంటి ఆ దూతతో, ఆ సంఘ విశ్వాసితో దేవుడు మాట్లాడుతున్నమాట, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. చూసారా? దరిద్రమట అంటే సరైన ఇల్లు లేదు, సరైన వాకిల్ లేదు, సరైన బట్ట లేదు, సరైన తిండి లేదు, శ్రమలు, శోధనలు, నిందలు, వ్యాధులు, బాధలు ఇవన్నీ ఉన్నాయి. అంత దరిద్రంగానే కనబడుతుంది. కానీ అతన్ని చూసి దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? నీవు ధనవంతుడవే.
కానీ ఇక్కడ 3వ అధ్యాయం 11లో ఏం చెప్తున్నాడండి? 17లో నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడను, గుడ్డివాడు, దిగంబరుడవై ఉన్నవని ఎరుగక ధనవంతుడను ధన సమృద్ధి చేసుకున్నా నాకేమీ కొదువని చెప్పుకొంచున్నావు. నిజంగా అన్నీ ఉన్నాయి. అసలు దీనికి దాని తేడా ఏంటి అని అంటే ప్రిల్లారా, ఈ లవొదికయలో ఉన్నటువంటి సంఘపు దూతకు చెప్తున్నప్పుడు అక్కడ ఉన్న సంఘములో ఉన్న విశ్వాసి ఈ లోకములో సమస్తాన్ని సంపాదించుకున్నాడు. ఇల్లు, వాకిలు, బళ్ళు, గుర్రాలు, రథాలు ఇవన్నీ సంపాదించుకున్నాడు. సంపాదించుకొని దాని మీద మనసుంచి అదే నిత్యము, అదే నిత్య స్వాస్థ్యము అని దాని మీద నుండి తన మనస్సుని దేవుని వైపు తిప్పుకొనేటటువంటి స్థితిలో లేడు. అందుకే మత్తయి సువార్త మనం చూసాము 6లో, నీ ధనము ఎక్కడ ఉండునో నీ హృదయము. కనుక ఇక్కడ ప్రిల్లరా, ఈ వ్యక్తి అన్నీ సంపాదించుకున్నాడు, కానీ దేవుడు చూస్తున్నాడు, నాయనా నువ్వు సంపాదించిన ఈ ధనము పరలోకములో చెల్లదు. అర్థమైందండి? లవొదికయలో ఉన్నటువంటి ఆ విశ్వాసి సంపాదించుకున్న ధనము పరలోకములో చెల్లదు. కానీ ఇక్కడ 2వ అధ్యాయము 9వ వచనములో ప్రకటన గ్రంథము స్ముర్నాలో ఉన్న విశ్వాసి ప్రిల్లారా, తన దగ్గర ప్రిల్లారా శ్రమ, బాధ, వేదన ఉన్న దేవుడు ఏమంటున్నాడండి? నీవు ధనవంతుడు అంటున్నాడు. కానీ ఆ ధనము ఈ లోకానికి కనబడదు. అర్థమవుతుందా? స్ముర్నాలో ఉన్న విశ్వాసి దగ్గర ఉన్న ధనము ఈ లోకానికి కనబడదు. కానీ లవొదికీయుల దగ్గర ఈ లోకంలో ధనం ఇవన్నీ ఉంది, కానీ అది పరలోకంలో చెల్లదు. ఈ రెండు రకాలైనటువంటి ధనవంతులు సంఘములో ఉంటారు. కనుక ప్రిల్లారా, ధనము కలిగి ఉండటయే పాపము కాదండి. ధనము ఉన్నా లేకపోయినా పరలోకములో మాత్రము ధనవంతులు కాగలుగుతాం. హల్లెలూయా. ఎలా? ఉదాహరణగా ఇక్కడ నా దగ్గర ధనము లేదనుకోండి, నేను ధనవంతుడు కాలేను. కానీ ధనము ఉంటేనే ఇక్కడ ధనవంతుడు కాగలుగుతాను. కానీ పరలోకములో దానికి ప్రిల్లారా కాస్త ఆలోచన చేస్తే ఇక్కడ ధనవంతులైనా ధనవంతులు కాకపోయినా పరలోకంలో మాత్రం ధనవంతులు కావచ్చు. ఎలా అంటే, ఇప్పుడు స్ముర్నాలో ఉన్నటువంటి విశ్వాసి దరిద్రతను వెంబడిస్తూ కూడా నమ్మకంగా దేవుణ్ణి సేవించింది.
పరిశుద్ధతను విడవలే, నీతిని విడవలే, శ్రమను దరిద్రాన్ని అనుభవించి కూడా తప్పు పని చేయలే. అందుకే నీతి నిమిత్తము ఆకలి దప్పులు గలవారు ధన్యులవుతారు. ఒక కాలు తీసి అటేస్తే చాలు, సకల భోగాలు వస్తాయి. కానీ నేను అలా చేయను అనుకొని ఆ స్మరణలో ఉన్నటువంటి విశ్వాసి జీవించి, అది ధనమట. అది పరలోకంలో ఏం చెప్తుంది లేఖనం మనకు? వాని వాని క్రియల చొప్పున. చూడండి 22వ అధ్యాయం ప్రకటన గ్రంథములో 12వ వచనం, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. వాని వాని క్రియలు, పరిశుద్ధత అనే క్రియ, నీతి అనే క్రియ, ధర్మము అనే క్రియ, ప్రార్థన, ఆరాధన, స్తుతి ఆరాధన, విశ్వాసము, నమ్మకము, ఇవన్నీ కూడా అది పరలోకములో నిన్ను ధనవంతుడిగా చేస్తుంది. కానీ ఈ భూమి మీద నువ్వు సంపాదించినవన్నీ కూడా పరలోకములో ధనవంతుడిగా చెయ్య నేరవు. కాబట్టి పరలోకములో ధనాన్ని మీరు సంపాదించుకోండి అంటే దాని అర్థం ఏంటి అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, అంతా మీరు డబ్బులంతా ఇక్కడికి ఇచ్చేయండి అని కాదు, కాదండి. నీవు పరిశుద్ధతను భూమి మీద దేవుని కొరకు జీవించాలి. నీతి, యథార్థత, ప్రార్థనా జీవితం, సువార్త, ఆత్మలు రక్షించుట, ప్రభు నామానికి దూషణ పాలు కాకుండా నీవు జీవించుట, ఇవన్నీ కూడా పరలోకములో నువ్వు సంపాదిస్తున్నటువంటి ధనము. అందుకే ఆ స్మరణలో ఉన్నటువంటి విశ్వాసం చూసి నువ్వు శ్రమను, వేదనను, దుఃఖమును, దరిద్రమును అనుభవించావు, కృంగిపోతున్నావు, అయినా నువ్వు ధనవంతుడవే అన్నాడు. కారణం ఏంటంటే శ్రమలో నమ్మకంగా ఉంది, వేదనలో, బీదరికములో కూడా, కడు బీదరికంలో కూడా నీతి తప్పలే. ఇవన్నీ కూడా పరలోకంలో ధనికులుగా చేస్తుంది. ఆ పరలోకంలో ధనాన్ని నువ్వు సంపాదించుకోవాలి. అర్థమవుతుందండి? మరొక విధంగా చేసుకోవచ్చు. మీరు ఆ డబ్బులంతా ఇక్కడికి ఇచ్చేస్తే ఈ ధనం అక్కడికి వెళ్ళిపోద్దని నేను చెప్పచ్చు. అది కాదు ప్రాముఖ్యంగా. మీరు పరలోకములో ధనాన్ని ఎలా సంపాదిస్తారనుకుంటే దేవుని కొరకు పరిశుద్ధంగా ప్రార్థనలో, వాక్యములో, వాక్యానుసారమైన జీవితంలో. అలాగనుకుని దేవునికి ఇవ్వకూడదని కాదండి. దేవునికి ఇవ్వాలి, సువార్త జరగాలి, సేవ జరగాలి, కూటాలు జరగాలి, చర్చీలు, మందిరాలు కట్టబడాలి. ఇవి కూడా అందుకే ఇక్కడ ధనవంతులై ఉండుట అనేది పాపం కాదు, కానీ ధనము సంపాదించడమే గొప్పతనం కాదు, కానీ ఆ ధనమును సద్వినియోగం చేయుట అనేది కూడా నీకు తెలియాలి. హల్లెలూయా.
చాలామంది ఏం చేస్తారనుకుంటే తమకున్న ధనమును బట్టి గర్వించగలుగుతారు. అవునా? వాళ్ళ హృదయం ఆ ధనం చుట్టూ తిరుగుద్ది. అంటే దేవునికి ఇవ్వాల్సినటువంటి హృదయ స్థానము వారు ధనానికి ఇచ్చేస్తారు. అందుకని వాళ్ళ హృదయం ఆ ధనం చుట్టూ తిరుగుతుంది. యాక్చువల్ మన హృదయం ఎవరి చుట్టూ తిరగాలండి? దేవుని చుట్టూ తిరగాలి. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ వివేకముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. అదే ధనము నిన్ను ముడివేసినప్పుడు నీ హృదయము ధనం చుట్టూ తిరుగుద్ది. అది పాపమా కాదా? నా స్థానాన్ని ధనం వచ్చి ఆక్రమించుకుందిరా నీ బ్రతుకులో. కాబట్టి ఆ ధనాన్ని ఏం చేస్తుందంటే ఒక్కోసారి చిమ్మెట కొడుతుంది. చిమ్మెట అంటే పొలంలో పంటను తినివేయడానికి వచ్చిన చిన్న చిన్న పురుగులు అన్నమాట. తుప్పు అంటే ఇనుమును కూడా ఏం చేస్తుందంటే తుప్పు పట్టించి తినేస్తుంది. తర్వాత దొంగలు కన్నం వేసి దొంగిలెదరు. ఇలాగా మన ధనాన్ని ఏదో ఒక రూపాన ఖర్చు అయిపోద్ది అంతే. చాలాసార్లు మనం ధనం ఆశపడి నా దగ్గర పర్లేదు, ఏ జబ్బు వచ్చినా ఏ రోగం వచ్చినా హాస్పిటల్కి వెళ్ళి బాగు చేసుకుంటానులే అనుకొని 2-3 లక్షలు ఉంచామనుకో, కొంతమంది అండి, అందరు కాదు, మరి సరే పర్వాలేదు అనుకోని డాక్టర్లు కూడా కొంతమంది అండి, అందరు కాదు, ఏం చేస్తారంటే జలగలాగా రక్తాన్ని పీల్చి పీల్చి వదిలేస్తారు. నువ్వు సంపాదించిన 3-4 లక్షలు ఒక జబ్బుతో సరి. కాబట్టి దాని మీద నువ్వు నమ్మిక ఉంచక నీ హృదయం నా వైపు తిరుగు. నీ ధనం ఎక్కడ ఉండునో నీ హృదయము అక్కడ ఉంటుంది. నీ హృదయం ఎక్కడ ఉండాలి పద్ధతిగా చెప్పండి? నీ హృదయము నీళ్ళవలే నా సన్నిధిలో కుమ్మరించు. నీ పిల్లల కొరకు, నీ కొరకు కుమ్మరించు. నీ హృదయ వాంఛలు నేను తీరుస్తానంటాడు. కాబట్టి ఒకవేళ ధనము హెచ్చైనా సరే దాన్ని బట్టి నువ్వు గర్వించడానికి వీల్లేదు. ప్రియులారా, ఇలా గర్వించి భూమి మీద ఏమయ్యాడండి? లవొదికయలో ఉన్న దూత ఆ విశ్వాసి, నీవు ధనవంతుడు అనుకుంటున్నావు కానీ నువ్వు దరిద్రుడవు అన్నాడు. అన్నాడా లేదా? కానీ అదే స్ముర్నలో ఉన్నటువంటి విశ్వాసం చూసి, అమ్మా నువ్వు దరిద్రుడు, అయ్యా నువ్వు దరిద్రుడు, దిక్కుమాలినవాడు అనుకోక నువ్వు నిజంగా ధనవంతుడు అన్నాడు. దీనికి దానికి ప్రియమైన బిడ్డలారా, తేడా ఏంటంటే, ఈ భూమి మీద ఉన్న ఎంత ధనమైన పరలోకములో అది చెల్లదు, చెల్లుబాటు అవ్వదు. అదే ప్రియులారా, ఈ యొక్క స్ముర్నాలో ఉన్నటువంటి విశ్వాసి సంపాదించినటువంటి ధనము ఈ లోకానికైతే అది కనబడదు. అది ఓ గొప్ప ధనవంతుడు లేరా, నీ కంటికి పేదరికంగానే ఉంటుంది, కానీ దేవుడు చూస్తున్నాడు, ఆహా నువ్వు ధనవంతురాలవమ్మా, నువ్వు ధనవంతుడు అయ్యా అంటాడు. ఈ లోకంలో ఉన్నటువంటి బుల్లెట్లు కానీ, లేదా కార్లు కానీ, బైకులు కానీ, ధనము కానీ, ఇల్లు కానీ, పొలాలు కానీ, దాన్ని బట్టి నువ్వు గర్వించావు అనుకో, అసలు నిజం చెప్పాలంటే తొందరగా చచ్చిపోతావు, కృంగిపోతావట. అప్పటి కాలంలోనైతే కార్లు లేదా ఏంటంటే బుల్లెట్లు, పెద్ద పెద్ద బైకులు లేవులేండి. అప్పటి కాలంలో రథాలు, గుర్రాలు ఇవ్వండి. అందుకేనేమో దావీదు ఎలా అన్నాడు, దావీదు కీర్తన 20లో చూసినట్లయితే, దావీదు కీర్తన 20 5వ వచనమా చూడండి, 7వ వచనం, కొందరు రథములను బట్టి గుర్రములను బట్టి, రథములంటే కార్లు అనుకోండి, ఏమా ఆటోలు అనుకోండి, బస్సులు అనుకోండి, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి గర్వపడతారు. వాళ్ళకున్న గర్వం ఏంటి? ఏయ్ మాకు ఎన్ని కార్లు ఉన్నాయో తెలుసా, మాకు ఎన్ని ఆటోలు ఉన్నాయో తెలుసా, ఎన్ని తులాల బంగారం ఉందో తెలుసా, మాకు ఎన్ని ఇల్లులు ఉన్నాయో తెలుసా అంటే నీ హృదయం ధనం చుట్టే తిరుగుతుంది. దేవుడు అన్నారు, నువ్వు దరిద్రుడవరా, నువ్వు దరిద్రుడో అంటాడు. అది సంపాదించుకున్నావు, మరి పరలోక రాజ్యంలో ధనాన్ని ఎలా సంపాదిస్తావు? ఏ నీతేది, యథార్థత ఏది, పరిశుద్ధత ఏది, భయమేది, భక్తి ఏది, ఆరాధన ఏది, నన్ను స్తుతించేదేది? ప్రదేవుని బిడ్డలారా, కనుక కొందరు రథములను బట్టి, కార్లను బట్టి, ఆటోలు బట్టి, బస్సులను బట్టి, కొందరు గుర్రములంటే గుర్రాలు లాంటి బైకులు, గుర్రాల కంటే స్పీడ్ పరిగెడుతున్నాయి, బైకులను బట్టి అతిశయపడతారు, గర్వపడతారు. మనమైతే యెహోవా నామమును బట్టి అతిశయపడదాం. హల్లెలూయా. యేసయ్య నామమును బట్టి గర్వపడదాం అండి మనం. ఎందుకంటే మనం గర్వపడాల్సింది ఆ ధనమును బట్టి కాదు, నా యేసయ్యను బట్టి. అది ప్రియులారా, ప్రతి విశ్వాసి కూడా ఈ రెండు రకాలైనటువంటి ధనవంతుల జాబితాలో ఉంటారు. ఒకటి, పరలోకములో దేవుని దృష్టికి నువ్వు ధనవంతుడిగా ఉండడానికి నీతి, యథార్థత, భయము, భక్తి, పరిశుద్ధత కలిగి జీవిస్తున్నావా? లేదు ఈ లోకములో ఉన్నటువంటి సకల ఐశ్వర్యములు ఉండడం అయితే తప్పు లేదండి, కానీ దాన్ని ఎలాగ సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోవాలి. సద్వినియోగం చేసుకోలేదనుకో నువ్వు దరిద్రుడవే అంటాడు దేవుడు, అంటాడంతే. సద్వినియోగం చేసుకోవడం అంటే ఏంటి అంటే మంచి పనుల నిమిత్తం వాడాలి. కొంతమంది ప్రియులారా సమృద్ధిగా జోబీ నిండగా డబ్బులు ఉంటాయి, కానీ ఒక 10 రూపాయలు 20 రూపాయలు తీసి టీ తాగుదాం, టిఫిన్ తిందామన్న ఆలోచన ఆ సహోదరులకు ఉండదు. ఏం చేస్తారు? ఎవరైనా టీ ఇస్తారా, ఎవరు టిఫిన్ ఇప్పిస్తారా, ఇదే ఆలోచన. ఎందుకు? తనది ఉన్నా తాను తినడానికి ఇష్టపడని తత్వమే లోభి అంటాడు దేవుడు. లోభత్వం ఏంటాడు తెలుసా? తనది ఉన్నా తను తిండు కానీ ఇతరులది ఏదో తినేసి తను కూడబెడతాడు. ఇటు చచ్చాక ఎవరో మరొకడు తీసుకుంటాడు. కాబట్టి ఇటువంటి దుస్థితి విశ్వాసుల్లో ఉండకూడదు. ఏమన్నాడు? మనమైతే యెహోవా నామమును బట్టి అతిశయపడదాం. వాళ్ళు కృంగిపోయారు దాచుకొని కూడా. వాళ్ళు ఏమయ్యారట? వారు నేల కృంగిపోయారు. కృంగిపోవడం అంటే జబ్బు, జ్వరాలు, మనోభీతి వచ్చేసి భీతి, ఏమవుద్దో చస్తే. ఓ సహోదరుడు ఉన్నారు, నేను చెప్పకూడదు పేరు, చాలా ఆస్తి ఉన్న కొంత ఆస్తి అమ్మేశాడు ఆయన. అమ్మేసి అది ఏమంటే దేవుని యొక్క మందిరానికి సంబంధించిందే. సగం అమ్మేసిన తర్వాత సరే కార్లు గట్రా మొత్తం తీసుకున్నాడు. ఇంకా సగం అమ్మేయడానికి రెడీ అయిపోయారు. ఒక పెద్ద ఆయన సంతకం పెడితే అవుతుంది. ఆ పెద్ద ఆయన సంతకం పెడితే మిగతా సగం అమ్మేసి ఒక 20-30 కోట్లు వస్తుంది. అది తీరా ఆ పెద్ద ఆయన సడన్గా చనిపోయారు. సంతకం పెడితే తప్ప అది అమ్మడం అవ్వదు. సడన్గా ఆయన చనిపోయేసరికి ఇతను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు అంతే. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చావు దాకా వెళ్ళిపోయాడు. చనిపోయాడు బ్రతికాడు నాకు తెలియదు, రియల్ అండి, పేరేంటని చెప్పను. వెళ్ళిపోయాడు అనమాట. ఎంత తన దగ్గర మళ్ళీ ఆస్తులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, ఇవేమీ లేదు. మనసు దాని మీద లేదు, దేని మీద ఉంది? దాని మీద ఉన్నప్పుడు ఏమైపోతారండి? దేవుడు ఏం చెప్పాడు? నీ హృదయము ఎక్కడ ఉంటుందట? నీ ధనం ఎక్కడ ఉండునో నీ హృదయం అక్కడ ఉండును. అక్కడ ఉన్నప్పుడు ఏమవుద్ది? నీ హృదయం అంతా రాలేదే, తెల్లేదే, పోయింది అనుకో, నీ హృదయం కృంగి ఏమవుతుందండి? అదే పెద్ద జబ్బు, మనోవేదనే జబ్బు అండి.
కనుక ప్రియులారా, అటువంటి లోభత్వానికి మనం చోటివ్వక ప్రియులారా, పరలోకములో ధనవంతులు కావాలంటే దేవుడు నీకు ఇక్కడ ధనం ఇచ్చినా సరే, ఒకవేళ ఇవ్వలేకపోయినా సరే, ఆయనే నా ధనము, ఆయనే నా స్వాస్థ్యము, ఆయనే నా ఆస్తి అని నువ్వు గర్విస్తే ఇక్కడ భూమి మీద నిల్చుంటావు దావీదులా. హల్లెలూయా. దావీదులా నువ్వు నిలబడతావు, పడిపోవు. కొందరైతే ఏమయ్యారట? వారైతే కృంగి నేల పడిపోయారు, మనమైతే లేచి చక్కగా నిలబడ్డాం. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం, తల వంచండి. మీరు ఏ రకమైనటువంటి ధనవంతులు ఒకసారి మీరు ఆలోచించండి. మీకున్న ధనం